భారత్పై పాకిస్తాన్ చేసిన దుశ్చర్యను ఖండిస్తూ జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జి భూపేష్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద నుండి జమ్మలమడుగు పాత బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో భారత పర్యాటకులపై పాకిస్తాన్ చేసిన దుశ్చర్యను ఆయన తీవ్రంగా ఖండించారు. భారత సైన్యానికి యావత్ భారతదేశము మద్దతుగా నిలుస్తుందని అన్నారు. అలాగే ఇటీవల ఆపరేషన్ సింధూర్లో భారత జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందారని, వారి కుటుంబానికి దేశం మొత్తం మద్దతుగా ఉంటుందని ఆయన అన్నారు.
ఈరోజు మన రాష్ట్రానికి చెందిన వీర జవాన్ మురళీ నాయక్ సరిహద్దుల్లో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధంలో చనిపోవడం జరిగింది. వీర మరణం పొందినాడు. ఆయనకు ఆత్మకు శాంతి కలగాలని, అట్లనే భారతదేశం మీద పాకిస్తాన్ దుశ్చర్యను పూర్తిగా ఖండిస్తూ, పెహల్గావ్ అటాక్ పూర్తిగా పిరికిపంద చర్య, సామాన్యుల మీద అతి కిరాతకంగా నిస్సహాయుతులను చేసి పాకిస్తాన్ టెర్రరిస్టులు మన భారతదేశం మీద, మన భారత పౌరుల మీద ఈ విధంగా చేయడం అనేది పిరికిపంద చర్య. మన రాష్ట్ర వాసి పూర్తిగా మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియ. జై జవాన్, జై కిసాన్, వందే వందే.
వందే భారత్ మాతా కే, భారత్ మాతా కే! మురళీ నాయక్, మురళీ నాయక్, మురళీ నాయక్!